Allu Arjun హీరోగా సుకుమార్ డైరెక్షన్లో తెరకెక్కిన చిత్రం pushpa బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టింది. Pushpa Part 2 ద్వారా ఇప్పుడు సుకుమార్ ప్రేక్షకులకు దగ్గరయ్యేందుకు కూడా ఆయన ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక Pushpa Part 3 కూడా ఉండబోతోంది అంటూ కొన్ని వార్తలు ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో పుష్పలో అల్లు అర్జున్ది నెగిటివ్ షేడ్స్ ఉన్నటువంటి ఒక క్యారెక్టర్ అయిన నేపథ్యంలో ఈ నెగిటివ్ షేడ్స్ ఉన్నటువంటి క్యారెక్టర్ ద్వారా అసలు సొసైటీకి ఎటువంటి మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు, Pushpa Part 3ని ఎందుకు ప్లాన్ చేస్తున్నారు అంటూ రకరకాలుగా సోషల్ మీడియాలో ఒక చర్చ మొదలైనటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద విశ్లేషణ అందించేందుకు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడదాం. యజ్ఞమూర్తి గారు నమస్తే అండి.
నమస్తే కృష్ణ.
Pushpa పెద్ద హిట్ అయింది, Pushpa 2 కూడా రిలీజ్కి సిద్ధమైంది, అది కూడా ప్రేక్షకుల మనల్ని పొందుతుంది అంటూ అందరూ భారీ అంచనాలతో ఎదురు చూస్తూ ఉన్నారు. Pushpa Part 3 కూడా ఉండబోతోంది అంటూ కొన్ని వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. అయితే అసలు పుష్పలో అల్లు అర్జున్ది గ్రే క్యారెక్టర్, ఈ నేపథ్యంలో అసలు ఆ క్యారెక్టరైజేషన్ ద్వారా సొసైటీకి ఎటువంటి మెసేజ్ పాస్ చేద్దాం అనుకుంటున్నారు అనే చర్చ ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా మొదలైంది. దీని మీద మీ విశ్లేషణ ఏంటి?
నిజమే, అంటే Pushpa సినిమా రిలీజ్ అయినప్పుడు ఆ క్యారెక్టరైజేషన్ మీద చాలామంది విమర్శలు చేశారు. ఒక స్మగ్లర్ అంటే మనం ఏదైతే సమాజానికి హాని చేసే పాత్రలు కొన్ని ఉంటాయి కదా, మనుషులు కొంతమంది ఉంటారు కదా, అలాంటి ఒక యాంటీ సోషల్ ఎలిమెంట్, సో అలాంటి క్యారెక్టర్ అతనిది. ఎర్రచందనం స్మగ్లర్స్ మనం చూస్తూ ఉంటాం, అనేక వార్తలు చూస్తూ ఉంటాం. ఎర్రచందనం స్మగ్లింగ్ చేసేవాడిని పోలీసులు పట్టుకున్నారనో, లేకపోతే పోలీసులను చంపేసి స్మగ్లర్లు పారిపోయారనో, అట్లా మనకు తెలిసినటువంటి అత్యంత పాపులర్ ఫిగరు, ఒక గ్రే క్యారెక్టర్ మనకు తెలుసు. ఎర్రచందనం ఎవరు చెప్పండి మీరే. అతనితోటి ప్రభాకర్, ఆర్జీవి కూడా ఒక సినిమా కూడా చేశాడు కదా. సో అలాంటి ఒక అతన్ని, అలాంటి ఒక క్యారెక్టర్ని పట్టుకొని Pushpa అని చెప్పి పుష్పరాజుగా మలిసి
అంటే వీరప్పన్ గారి కన్నా ఒక పేరుంది, వీరప్పన్ గారికి ఒక పేరుంది.
వీరప్పన్
అంటే ఎందుకు పేరుంది అంటే అతను ఎర్రచందనం స్మగ్లింగ్ చేసినప్పటికీ అతను పేదలకి కానీ,
రాబిన్ హుడ్ టైపు క్యారెక్టర్ అని.
అంటే తిండి కోసం ఇబ్బంది పడే వాళ్ళు కానీ, ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడే వాళ్ళకి ఆయన సహాయం చేస్తాడు, ఆదుకుంటాడు వారిని, వారి జీవితాల్లో వెలుగులు నింపేందుకు కూడా ఆయన ప్రయత్నాలు చేశాడంటూ గతంలో కొన్ని వార్తలు వచ్చాయి ఆయన గురించి. అంటే ఒక వర్గంలో కొంచెం పాజిటివిటీ కూడా ఉంది. కానీ అసలు పుష్పలో ఎవరిని ఉద్ధరించినట్లు కానీ ఏదీ లేదు, ఈ క్యారెక్టర్ వల్ల ఉపయోగం ఏంటి అంటూ కూడా కొంతమంది అంటే ఈ క్యారెక్టర్ని ప్రశ్నిస్తూ కమెంట్ చేస్తూ ఉన్నారు. అసలు దీన్ని మనం ఎలా చూడొచ్చు?
యాక్చువల్గా అతను తయారయ్యింది ఎలా తయారయ్యాడు? తనకి ఇంటి పేరు కూడా నిరాకరింపబడ్డ ఒక కుర్రాడు. తన ఇంటి పేరు కూడా వాడుకోవడానికి లేదంటారు. ఎందుకంటే నువ్వు ఒక బాస్టర్డ్ కొడుకువిరా నువ్వు, నీకు నా ఇంటి పేరు ఏంటి అని చెప్పేసి అన్నలు అతన్ని ఇంట్లో నుంచి తరిమేస్తారు. ఆ క్యారెక్టర్ కదా, అంటే ఒక ఫ్రస్ట్రేషన్, తన పుట్టుక మీద అతనికి అమితమైన ద్వేషం, చెప్పాలంటే ఒక ఏహభావం ఉంటుంది. అంటే తన తల్లి అలాంటి పరిస్థితిలో ఉన్నది, అలాంటి తల్లికి తను పుట్టాను అని. కానీ తల్లి అంటే మంచి ప్రేమ ఉంటుంది అతనికి. కానీ ఆ ఫ్రస్ట్రేషన్ నుంచి తను ఒక ఎర్రచందనం స్మగ్లర్గా, ఒక సూపర్ మ్యాన్కు ఉండేటువంటి ఒక శక్తులు అతనికి ఉంటాయి. సో దాంతో అంటే ఈజీగా ఎలా తప్పించుకోవటం పోలీసుల నుంచి, ఇలాంటి కిటుకులన్నీ కూడా అతను చెప్పగలడు ఎవరికైనా. తను కూడా అక్కడి నుంచి అంత మెరుపు వేగంతో తప్పించుకోగలడు. సో అలాగే మనం ఆ సినిమాలో మనం చూస్తే అతను ఆ స్మగ్లింగ్ చేసేటప్పుడు పోలీసులకు సమాచారం అందితే పోలీసులు అతను పట్టుకోవడానికి వస్తే అతను ఎలా తప్పించుకుంటాడు, ఇవన్నీ కూడా ఒక హీరోయిక్గా తీశారు. సో అంటే ఒక యాంటీ సోషల్ ఎలిమెంట్ని, ఒక ఆ పర్సనాలిటీని తను హీరోగా చూపించి సుకుమార్ సక్సెస్ అయ్యాడు. యాక్చువల్గా మనం సుకుమార్ ఫస్ట్ ఫిలిం ఆర్య చూసుకున్న అతని హీరోల పాత్రల చిత్రణ కూడా అలాగే ఉంటుంది. సో ఆల్రెడీ ఇంకొకరు ప్రేమలో ఉన్న ఒక అమ్మాయిని ఇతను లవ్ చేయటం, సో అవతల ఎవరైతే ఇంకొక లవర్ ఉన్నాడో వాడే తప్పుకునేటట్లు చేసేసి ఆ అమ్మాయిని తన వశం చేసుకోవటం అనే అది కూడా గ్రే క్యారెక్టర్. సో తన ఫస్ట్ ఫిలిం నుంచే అతను ఏదైతే మన తెలుగు సినిమా హీరో అని ఒక కొలబద్ద ఉందో ఆ కొలబద్దని బ్రేక్ చేశాడు. తన ఫస్ట్ ఫిలిం నుంచే బ్రేక్ చేశాడు సుకుమార్. అలా ప్రేక్షకులకు ఒక కొత్త ధనాన్ని రుచి చూపించి ఒక దర్శకుడిగా తన తొలి సినిమాతోటే సక్సెస్ సాధించడమే కాకుండా అందరి దృష్టిలోనూ పడ్డాడు. అలాగే ఆర్య అనే పాత్రతోటి అల్లు అర్జున్కి రెండో సినిమాతోటే స్టార్ని చేసేసాడు. సో అలాంటి వాళ్ళిద్దరి కాంబినేషన్లో మళ్ళీ మీరు చూస్తే రెండో సినిమా జగడం కూడా సుకుమార్ది. సో ఒక స్లమ్ కుర్రాడు ఎలా గుండలాగా మారిపోయాడు. సో అక్కడ పరిస్థితులకు ఎదురొడ్డి తన చిన్న వయసులోనే సో ఎలా తయారయ్యాడు, ఒక గ్యాంగ్ వేసుకొని ఒక గ్యాంగ్స్టర్గా ఎలా, లోకల్ గ్యాంగ్స్టర్గా ఎలా మారాడు అనేది మనం జగడంలో చూస్తాం. సో అట్లా అతను ఆ క్యారెక్టర్స్ అన్నీ కూడా ఆర్య 2 చూసుకున్నా కానీ ఇప్పుడు pushpa చూస్తే మనం చెప్పుకున్నట్టు ఒక మామూలు అంటే చిన్నతనంలో తన కుటుంబం నుంచే వెలివేయబడ్డ, తన కుటుంబ సభ్యులు అనుకున్న వాళ్ళ నుంచే వెలివేయబడ్డ ఒక కుర్రాడు ఆ ద్వేషంతో ఆ ఫ్రస్ట్రేషన్ తోటి ఎలా స్మగ్లర్ అయ్యాడు, ఎర్రచందనం స్మగ్లర్గా ఒక సామ్రాజ్యాన్ని ఎలా నిర్మించుకున్నాడని మనం ఫస్ట్ పార్ట్లో చూసాం. సో ఈ పాత్రతోటి అది అంటే నిజంగానే ఒక విలన్ క్యారెక్టర్, ఆ విలన్ అది నిజం చెప్పాలంటే విలన్. సో ఆ విలన్ క్యారెక్టర్ జనాలను మెచ్చారు. సో అతను ఎలా అతని ఆ హీరోయిజం, విలన్లోని హీరోయిజం జనాలకు నచ్చింది. సో కాబట్టి నార్త్ కూడా రిలీజ్ చేస్తే ఎవరు ఊహించని విధంగా దాన్ని సూపర్ డూపర్ హిట్ అయింది అక్కడ కూడా, నార్త్లో కూడా. సో ఇప్పుడు నేను నిజం చెప్పాలంటే సౌత్లో ఎంత హైప్ ఉందో, ఎంత క్రేజ్ ఉందో రెండో సినిమా కోసం, నార్త్లో అంతకు మించి ఉందని చెప్పాలి. వాడు అతను ఐకాన్ స్టార్ అని ఎందుకు పెట్టాడో తెలియదు కానీ సుకుమారు, బట్ నిజంగానే అతను ఇవాళ ప్రభాస్కి కూడా గట్టి పోటీదారుడిగా తయారయ్యాడు. సో పాన్ ఇండియా లెవెల్లో ఆ సినిమా కోసం అతని మేనరిజమ్స్, అతను ఒక టైప్ ఆఫ్ ఆ డైలాగ్స్ చెప్పే విధానం కానీ, అతని ఎక్స్ప్రెషన్స్ కానీ నిజంగానే మెస్మరైజ్ అయిపోయారు ఆడియన్స్, నార్త్ ఆడియన్స్. సో నిజం గ్లామర్ పరంగా చూసుకుంటే అంత గ్లామర్ పర్సనాలిటీ కాదు అతను, అయినప్పటికీ కూడా తన పర్ఫార్మెన్స్ తోటే అతను మెస్మరైజ్ చేస్తున్నాడు. సో మొన్న రిలీజ్ అయినటువంటి పుష్ప పుష్ప అనే ఆ లిరికల్ సాంగ్ ఏదైతే ఉందో ఆ సాంగ్ వచ్చినప్పుడు కూడా అతను మరోసారి అంటే మొదటి పార్ట్ని మించి సెకండ్ పార్ట్ ఇంకా పెద్ద హిట్ కాబోతుంది, ఖచ్చితంగా 1000 కోట్ల సినిమా అయినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు అని ఆల్రెడీ విశ్లేషకులు అంచనాలు వేస్తున్నారు. కానీ ఆ క్యారెక్టర్ ఏదైతే ఉందో మీరు అన్నట్టు అది గ్రే క్యారెక్టర్. సో సెకండ్ పార్ట్లో అతను ఒక police officer, so Bhanwar Singh Shekhawat. So అతనితోటి అది ఫహద్ ఫాజిల్ చేశాడు ఆ క్యారెక్టర్ని. అతనితోటి యుద్ధం ఉంటుందని మనకు ఆల్రెడీ ఫస్ట్ పార్ట్ చివరిలో మనకి క్లైమాక్స్లో తేలిపోయింది. సో వీళ్ళిద్దరి మధ్య యుద్ధంలో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడతారు అంటే ఖచ్చితంగా పుష్పరాజే గెలుస్తాడని మనం అందరం ఊహించేస్తాం. కానీ అతను ఎలాంటి అడ్డంకులు ఎదురయ్యాయి, ఆ అడ్డంకులను ఎలా తప్పించుకున్నాడు, పైగా అందులో శ్రీవల్లితో అతని ప్రేమ మనం చూసాం. ఫస్ట్ అతనిది వన్ సైడెడ్ ప్రేమలా లవ్లోనే ఉంటుంది అది కూడా. సో చివరికి పెళ్ళి అవుతుంది. సో ఇప్పుడు పెళ్ళైన తర్వాత సో ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదుర్కొన్నాడు, శ్రీవల్లి ఎలాంటి ఏమైనా సమస్యలు ఎదుర్కొందా ఇతను స్మగ్లర్ అవటం వల్ల, ఇదంతా కూడా మనం సెకండ్ పార్ట్లో చూడబోతున్నాం. కానీ ఇంకొకటి ఏంటంటే ఈ సెకండ్ పార్ట్లో చివరికి క్లైమాక్స్ ఏమవుతుంది అనే దాని మీద చాలా చర్చలు నడుస్తున్నాయి.
ఎగ్జాక్ట్లీ. అంటే allu arjun గారు ఆయన పాత్ర అంటే ఎండ్ అవుతుందా, ఆయన చనిపోబోతాడా అనేది చర్చ కూడా మొదలైంది.
అవును, యాక్చువల్గా దీనికి మీరు చూస్తే ట్యాగ్ లైన్ the rule అని పెట్టారు, అదేమో the rise. ఇప్పుడు ఇది రూల్ చేస్తాడు ఇక. సో అతను ఎలా ఎదిగాడో అందులో చూసాం, ఇలా ఎలా పరిపాలన చేస్తాడో ఒక స్మగ్లింగ్ ప్రపంచాన్ని, తన మాఫియా ప్రపంచాన్ని, ఆ ఎర్రచందనం చుట్టూ అలుముకున్న ఆ మాఫియా స్మగ్లింగ్ ప్రపంచం ఏదైతే ఉంటుందో దాన్ని ఎలా రూల్ చేస్తాడనేది ఇందులో చూపించబోతున్నాడు మనకి. సో ఈ చివరికి వచ్చేటప్పటికి ఆ యుద్ధంలో ఇతను ప్రాణాలు పోగొట్టుకుంటాడా?
అంటే కేశవ పాత్ర ఏదైతే ఉందో ఆ కేశవ పుష్పని వెన్నుపోటు పొడుస్తాడు, వెన్నుపోటు పొడవడం ద్వారానే pushpa క్యారెక్టర్ చనిపోతుంది అంటూ
అనేది ఒక రూమర్ అయితే వస్తూ ఉంది. ఎందుకంటే పుష్పని ఎదుర్కోవాలని మామూలుగా ఎదురుపడి ఎదుర్కోలేము. సో తను వెనక నుంచి
బ్యాక్ స్టాపింగ్ చేసి
బ్యాక్ స్టాబింగ్ చేయాలంటే ఎవరో ఒక క్యారెక్టర్ కావాలి కదా. సో ఎదురుకి ఫ్రెండ్ ఉన్నాడు, కేశవ క్యారెక్టర్ ఉంది, అతని ద్వారా ఈ పని చేస్తారు అనేది కూడా ఒక టాక్ ఉంది. బట్ అది ఎంతవరకు నిజం ఏంటి అనేది మనం ఆ సినిమా వచ్చి ఆగస్ట్ 15th వచ్చేస్తూ ఉంది. ఇంకా 2.5 నెలల్లో మనం ముందుకు రాబోతుంది సినిమా. సో ఖచ్చితంగా నా అంచనా అయితే మాత్రం ఫస్ట్ పార్ట్కి మించి 2-3 రెట్లు కమర్షియల్గా హిట్ అయినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. సో ఈ నేపథ్యంలో ఈ మూడో పార్ట్ అవసరమా అనేది కూడా యాక్చువల్గా ఏంటంటే దీనికి సంబంధించి ఆల్రెడీ థర్డ్ పార్ట్ ఉంటుందని ఇప్పటికే మీడియాకి అంటే నార్త్లో allu arjun హింట్లు ఇచ్చాడనేది కూడా వినిపిస్తూ ఉంది. ఈ అంటే యాక్చువల్గా చూసుకుంటే మనకు నార్కోస్ అని కొలంబియాకి చెందినటువంటి drug
dealer
dealer Pablo Escobar story ఆధారంగా ఏదైతే వచ్చి ప్రపంచం మొత్తాన్ని ఒక ఊపు ఊపేసింది నార్కోస్ అనే వెబ్ సిరీస్. సో దాన్ని లోకలైజ్ చేసి ఈ ఎర్రచందనం స్మగ్లింగ్కి దాన్ని ఏదైతే పాబ్లో ఎస్కోబార్ స్టోరీ ఉందో దాన్ని ఇతనికి అడాప్ట్ చేసి తీస్తున్నాడు అనేది కూడా కొంతమంది అంటే ఆ లైన్ తీసుకొని ఆ క్యారెక్టర్ని తీసుకొని అలా చేస్తున్నాడు అని చెప్పేసి మనం చూస్తే నార్కోస్లో కూడా ఆ పాబ్లో ఎస్కోబార్ ఎలా రైజ్ అయ్యాడు, ఎలా రూల్ చేశాడో మనకు కనిపిస్తుంది మనకి నార్కోస్లో. సో అదే తరహాలో ఇప్పుడు ఇతని క్యారెక్టరైజేషన్ కూడా మనకు కనిపిస్తుంది. సో అది అంగీకరించాల్సిన విషయమే. అంటే అదే అంటే దాని మైండ్లో పెట్టుకొని ఇది చేశాడా ఏంటి అనేది మనకైతే తెలియదు కానీ సుకుమారు బట్ తను ఎప్పుడూ కూడా అందరూ వెళ్ళే దారిలో వెళ్ళడు సుకుమార్. సో తను ఒక డిఫరెంట్ స్టైల్లో వెళ్తాడు. సో గ్రే క్యారెక్టర్స్ని హీరోలుగా చూపిస్తాడు. సో అక్కడి నుంచి తను తన రైటింగ్స్ తోటి, తన బలమంతా తన రైటింగే. సో ఆ స్క్రీన్ ప్లే కానివ్వండి, తర్వాత అతను రాసే డైలాగ్స్ కానివ్వండి, ఆ తగ్గేదేలే అనేది ఎంత మొత్తం ఊపేసింది కదా దేశం మొత్తాన్ని. సో అట్లానే ఈ సినిమా ఇందులో కూడా అలాంటిది ఏదో ఒక ఐకానిక్ డైలాగ్ ఉంటుంది నాకు తెలిసి. సో అది ఏంటి ఏంటి మనం చూడాలి. బట్ పాటలు కూడా హుక్ స్టెప్స్ అనేది ఉంటాయి. పుష్పకి ఎలా అయితే మొత్తం అంటే క్రికెటర్ల దగ్గర నుంచి అందరూ కూడా వేరే వేరే దేశాలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా వాటిని ఫాలో అవటం మనం చూసాం. రీల్స్ చేయటం, ఈ సోషల్ పర్సనాలిటీని సమాజానికి నిజంగా చూసుకుంటే సమాజానికి చెరుపు చేసే క్యారెక్టర్ అది. సో దానివల్ల ప్రయోజనం లేదు. సో మనం ఎవడన్నా స్మగ్లింగ్ చేస్తున్నాడంటే ఖచ్చితంగా నేరస్తుడే కదా, ఇతను ఒక పెద్ద నేరగాడు. సో అలాంటి ఒక నేరగాడిని హీరోగా చూపిస్తూ అతను ఎలివేట్ చేస్తూ, సాధారణ మన తెలుసు మనకి ఫ్యానిజం అనేది మనకి తెలుగు వాళ్ళు ఎంత ఎక్కువగా ఉంటుంది. సినిమా స్టార్లను కానీ రాజకీయ నాయకులను కానీ ఎంతగా ఆరాధిస్తారు, అభిమానిస్తారు. వాళ్ళ కోసం ఎన్ని ఈడు దెబ్బలు తింటారు. సో వాళ్ళ కోసం చొక్కాలు చించుకుంటారు, ఒకరిని కొట్టుకుంటారు, తలలు పగలు కొట్టుకుంటారు, థియేటర్ల దగ్గర నానా హంగామాలు చేస్తూ ఉంటారు. సో దానికోసం మా హీరో గొప్ప అంటే మా హీరో గొప్ప అని ఎంతకైనా తెగించేవాళ్ళు ఉన్నారు. సో అలాంటి ఫ్యానిజం మాయలో ఉండే మన ఆడియన్స్ ఒక విలన్ కనుక ఆదర్శంగా తీసుకుంటే సమాజానికి ఖచ్చితంగా దానివల్ల నష్టమే కదా అని ఖచ్చితంగా సామాజిక విశ్లేషకులు కానీ సామాజిక శాస్త్రవేత్తలు కానీ గట్టిగా చెప్పే మాట అది. సో మన వల్ల మంచి జరగకపోయినా పర్వాలేదు కానీ చెడు జరగకూడదని. సో ఆ రకంగా చూసినప్పుడు ఖచ్చితంగా ఆక్షేపించాల్సిందే ఆ క్యారెక్టరైజేషన్ని, ఆ క్యారెక్టర్ని ఆక్షేపించాల్సిందే. సో అందువల్ల నేను అనుకోవడం ఏంటంటే అది మీరు అన్నట్టు సెకండ్ పార్ట్లో ఎండ్లో సో పుష్పరాజ్కి అతను ముగింపు ఉంటుందా? సో అందులో ముగింపు ఉంటే ఇంక మూడో పార్ట్కి అవకాశం లేదు. సో మూడో పార్ట్ రాకపోతేనే బెటర్ అనుకునే వాళ్ళు ఉండరు. అంటే సామాజికంగా ఆలోచించినప్పుడు ఆ పాత్రని ముగించేస్తే బెటరు అనేవాళ్ళు చాలా ఎక్కువ మందే ఉన్నారు. బట్ మరి సుకుమార్ ఆలోచనలు ఎలా ఉండేయో చూడాలి. మరి యాక్చువల్ అంటే ఇంకొక సమాచారం ఏంటంటే ప్రస్తుతానికి ఇక్కడ ఆగి, ఎందుకంటే పార్ట్ 1 తర్వాత వెంటనే పార్ట్ 2 కూడా మొదలుపెట్టేశారు. సుకుమార్ తను ఈ సినిమాతోనే ఉన్నాడు. మళ్ళీ తను ఇంకొకరిని అంటే రామ్ చరణ్ని డైరెక్ట్ చేయాలని ఉంది కాబట్టి ఒక 3 సంవత్సరాల గ్యాప్ వస్తుంది థర్డ్ పార్ట్కి అని కూడా వినిపిస్తుంది.
ఓకే,
బట్ ఏదేమైనా
అయితే థర్డ్ పార్ట్ అయితే ఉండబోతుంది అంటారు.
ఉండబోయే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు మరి.
ఓకే
బట్ రాకపోతేనే బెటర్, ఒక అంటే సమాజానికి ఒక మేలు చేసిన వాడు అవుతాడు నాకు తెలిసి.
ఓకే, అంటే థర్డ్ పార్ట్ కనుక ఉంటే సెకండ్ పార్ట్లో allu arjun పాత్ర ఏదైతే ఉందో ఆ పాత్ర చనిపోయేటువంటి అవకాశం అయితే ఉండదు.
నేను అనుకోలేదు ఉండదు.
ఓకే.